గురుదేవా! ధర్మరాజు భక్తుడుకదా! అన్నికష్టాలు ఎలా వచ్చాయి?
ధర్మరాజు భక్తుడు కదా, పరమభక్తుడు, ధర్మస్వరూపుడు.
అవును.
మరి అట్టి ధర్మస్వరూపుడైనటువంటి ధర్మరాజుల వారికి ఎందుకు కష్టాలు వచ్చినాయి? ధర్మో రక్షితి రక్షిత అంటారు వేదశాస్త్రముల యందు.
రక్షిత.
అట్టి పుణ్యపురుషునికి ఎందుకు కష్టాలు వచ్చినాయని చెప్పి నువ్వు మథన పొంది బాధపడి మీకు ఆ ప్రశ్న ఉదయించింది.
అవును.
ధర్మరాజుల వారికి ఎందుకు కష్టాలు వచ్చినాయి గురుదేవా అని ప్రశ్నించినారు.
అవును.
ఈ విషయం ఒకసారి ధర్మరాజుల వారు అరణ్యవాసంలో ఉండి ఏడుస్తూ ఉన్నాడు, బాధపడుతున్నాడు. పరమాత్మ కృష్ణ, నేను ఏం తప్పు చేసినాను, నాకెందుకు ఈ కష్టాలు వచ్చినాయి, ఏమి ఘోరం ఏంది కృష్ణ అని తల్లడిల్లుతూ ఏడుస్తూ తలకాయ బాదుకుంటూ కృష్ణాని స్మరణ చేసినాడు. కృష్ణుడు ప్రత్యక్షమైనాడు అప్పుడే. కృష్ణ, నాకు ఏమి కష్టాలు, నేను ఏం తప్పు చేసినాను, నేను ఏం తప్పు చేయలేదు కదా, ఎందుకు ఈ కష్టాలు నాకు వచ్చినాయి అని ఏడుస్తున్నాడు గోడున. శ్రీయోక్య స్త్రీయోక్ష మృగయాపానమేతత్కామ సముత్థితం దుఃఖం చతుష్టయం ప్రోక్తం ఐర్వరో భ్రశ్యతే శ్రియః. ధర్మరాజా, నువ్వు ఒక తప్పు చేసినావు. తప్ పాపం వల్లనే పరమ దుఃఖము ప్రాప్తిస్తుంది ఎవరికైనా ఈ సృష్టిలో. దాన్ని ఎవరు తప్పించలేరు. పాపము చేస్తే పాపానికి వడ్డీ పెరుగుతుంది, పుణ్యము చేస్తే పుణ్యానికి వడ్డీ పెరుగుతుంది. పుణ్యము చేస్తే మీరు సుఖపడతారు, పాపము చేస్తే ఆ పాపానికి ఇంతింతై ఆ పాపము అనంతమై నిన్ను దుఃఖసాగరంలో ముంచుతుంది ఆ పాపము. అందుకోసమే శ్రీయోక్ష శ్రీయోక్ష మృగయాపానమే తత్కామ సముత్థితం దుఃఖం చతుష్టయ ప్రోక్తం ఐరవరో భ్రశ్యతే శ్రియః. ధర్మరాజా, ఈ సృష్టిలో నాలుగు వ్యసనాలున్న వాళ్ళు ఎవరైనా ఏడవవలసిందే. స్త్రీయోక్ష మృగయాపానమేతత్కామ సముత్థితం దుఃఖం చతుష్టయం ప్రోక్తం ఐర్వరో భ్రశ్యతే శ్రియః. స్త్రీలయందు స్త్రీల ఎడల కామబుద్ధి కలిగి ఉండుట, స్త్రీలను చెడ దృష్టితో చూచుట, మృగయ జంతువులను హింసించుట, వేడాడుట, మధుమాంసాలు తినుట, జూదమాడుట, పానము చేయుట, ఈ నాలుగు దుఃఖములు కలిగిస్తాయి ధర్మరాజా.
స్త్రియోక్షమృగయాపానమేతత్ కామ సముత్థితం దుఃఖం చతుష్టయ ప్రోక్తం హైర్వరో భ్రశ్యతే స్త్రియః. వాళ్ళు భ్రష్టులైపోతారు, దుఃఖము ఎంటాడుతుంది ఈ నాలుగు వ్యసనాలు ఉన్నటువంటి వారికి. ధర్మరాజా, నువ్వు స్త్రీ స్త్రీలోలుడు కావు, నువ్వు వేట ఆడలేదు, నువ్వు పానము చేయలేదు, కానీ జూదమాడినావు కదా. పూర్వకాలంలో జూదమాడినా యుద్ధానికి రమ్మన్నా జూదానికి రమ్మన్నా క్షత్రియులు జూదానికి యుద్ధానికి రమ్మంటే రావాల, అదొక ధర్మబట. అది ధర్మము కాదు. జూదము, పానము, వ్యభిచారము, జీవహింస ఉన్న చోట కలిపురుషుడు ప్రవేశిస్తాడు. సత్యము, దయా, తపస్సు, దానములున్న చోట ధర్మదేవత ప్రవేశిస్తుంది. అందుకోసమే వినాశకాలే విపరీత బుద్ధి. దుర్యోధనాదులకు వినాశకాలము ప్రాప్తించింది. కలి ప్రవేశించి కలిపురుషుడు అంశతో దుర్యోధనుడు అవతరించి ధర్మరాజుల వారిని జూదానికి రా అని పిలిచినాడు. కలిపురుషుడు జూదము, పానము, వ్యభిచారము, జీవహింసలు ఆ కలిపురుషుని స్థానములు. అందుకోసమే ధర్మరాజా రా జూదానికంటే రాను అంటే తిట్టినాడు. అసమర్థుడు నానా విధాలుగా దూషించినందువల్ల బలవంతంగా వెళ్ళినాడు. ఆ జూదమాడినాడు, ఓడిపోయినాడు, అరణ్యం పాలై ఏడుస్తున్నాడు ధర్మరాజుల వారు. ధర్మరాజు పుణ్యాత్ముడే, కానీ జూదమాడినాడు, ఏడ్చినాడు. కొంతమంది భక్తులు నా దగ్గరకు వచ్చి అడుగుతారు, స్వామి మా కష్టాలు ఉన్నాయి, చాలా బాధలు ఉన్నాయంటే, అందులో మీకు ఈ నాలుగు లేకుండా ఉండి జూదము, పానము, వ్యభిచారము, జీవహింసలు లేకుండా నాలుగు తొలగించుకొని సత్యము, దయా, తపస్సు, దానములు ధర్మ మార్గంలో పయనిస్తూ దైవచింతన చేసినటువంటి పుణ్యపురుషునికి కలి తొలగిపోతుంది. కలిమాయ వాళ్ళకు ఇహ సంపదలు పరసంపదలు పొంది తీరుతారు. అందుకోసమే ధర్మరాజా నీలో ఒకే ఒక తప్పు, ధర్మరాజువే నువ్వు. చాలామంది ధర్మాత్ములే. ఒకడు తాగుడు పోతుంటాడు, అన్ని సుగుణాలే ఊర్లో, తాగుతాడు, ఆడు మంచివాడే, కానీ అన్నీ కోల్పోతాడు. ఆ ఊర్లో అందరూ మంచివాడు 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 అంటారు కదా, కానీ ఆకలి తినటానికి అతనికి ఉండదు. ఎందుకంటే కలిమార్గంలో ఒక పాదంలో పోతున్నాడు. ధర్మరాజు ధర్మాత్ముడే, పుణ్యపురుషుడు, ఒప్పుకుందాం. కానీ అక్కడ జూదమాడినందువల్ల కలి ప్రవేశించి దుఃఖమునకు గురి అయినాడు. భక్తాదులెల్లరూ గ్రహించవలసిన ఈ విషయం ఏంటంటే, కృష్ణ పరమాత్మ చెప్పినటువంటి ఉపదేశము, ధర్మరాజుల వారు చెప్పిన ఉపదేశము మానవాళి అందరూ గ్రహించాలా. ఎవరైతే స్త్రీయోక్షమృగయాపానమే తత్కామ సముత్థితం దుఃఖం చతుష్టయం ప్రోక్తం ఐర్వరో భ్రశ్యతే శ్రియః. ఎవరైతే జూదం స్త్రీలయందు కామదృష్టితో కలిగి స్త్రీలను ఎంటాడుతున్నటువంటి మానవులను, జూదమాడుతున్నటువంటి మానవులను, వ్యభిచారము చేయుచున్నటువంటి మానవులను, జూదమాడుతున్నటువంటి వారులను, పానము చేయుచున్నటువంటి వారులను కలిపురుషుడు ఆ మధుమాంసాలు తిన్నటువంటి వారును, జూదము, పానము, వ్యభిచారము, జీవహింస మార్గంలో పయనిస్తున్నటువంటి మానవును కలిపురుషుడు బంధించి అధపాతాళ లోకానికి తొక్కుతాడు. అది తప్పదు. ధర్మరాజా, ఆ మూడు మూడు లేనప్పటికైనా ఒక్కటి నీలో ఉంది, అందుకోసమే ఈ దుఃఖము నీకు ప్రాప్తించింది, దానికి శిక్ష అనుభవిస్తున్నావు. కావున నీ బుద్ధిపూర్వకంగా చేయలేదు, కావున నీకు త్వరలో సుఖము ప్రాప్తిస్తుంది. బుద్ధిపూర్వకంగా పోయిన వాళ్ళు జీవిత పర్యంతం దుఃఖం అనుభవిస్తారు, అది తప్పదు. అందుకోసమే నీకు త్వరలో సుఖము ప్రాప్తిస్తుందని ఆశీర్వదించి అదృశ్యమైనారు కృష్ణ పరమాత్మ. నలచక్రవర్తి కూడా తన తమ్ముడు అయినటువంటి పుష్కరునితో, పుష్కరుణ్ణి అన్నా మనము సమయం గడుస్తలేదు అంటే సమయం వృధా అవుతుంది, ఎంత చేసినా నాకు ఏదో జూదం ఆడాలనిపిస్తుంది, ఏదో సమయం అలా గడపాలనిపిస్తుంది, ఏదో సరదాగా ఆట ఆడదాం అన్నా అంటే, వద్దు తమ్ముడు అది మంచిది కాదు, నా మాట ఇను అంటే, అన్నా సరదాగా ఆడుదాం అన్నా అని పందెము చిన్న చిన్నగా వేసుకుంటూ ఆఖరిలో పుష్కరుని చేతిలో నలచక్రవర్తి ఓడిపోయినాడు. ఏ గతి పొందినాడు? పర్యాసం వల్ల ఆడినా, ఒక సరదాగా ఆడినా కలి ప్రవేశించి అధపాతాళ లోకానికి తొక్కుతాడు. పర్యాసం వల్ల కూడా మీరు ఇలాంటి పనులు చేయకండి, చేస్తిరా మీకు ఈ గతి తప్పదు. అందుకోసమే మీరేసిన ప్రశ్నకునైనా శ్రీకృష్ణ పరమాత్మ మహాభారతంలో వనపర్వంలో ఈ శ్లోకము చూసుకోండి. స్త్రీయోక్ష మృగయాపానమే తత్కామ సముత్థితం దుఃఖం చతుష్టయ ప్రోక్తం హైరవరో భ్రశ్యతే శ్రియా. ఎవరైతే జూదము, పానము, వ్యభిచారము, జీవహింసములు ఉన్నటువంటి వారిలో వాళ్ళు ఎవరైనా దుఃఖ దుఃఖాన్ని అనుభవిస్తారు. దుఃఖ మార్గంలో వాళ్ళు పయనించవలసింది. వాళ్ళు దుఃఖం ఎంటాడుతుందో వాళ్ళు ఎవరు చెడిపోతారో, వాళ్ళు బాగుపడరు. అందుకోసం ఈ నాలుగు వదులుకున్న వారు ఎవరైనా బాగుపడతారని కృష్ణ పరమాత్మ సందేశము.
ఇది వనపర్వంలో ఈ శ్లోకాలు మీరు చూసుకొనవచ్చునైనా మీ సందేహ నివృత్తి అయినది కదా. శుభం భూయాత్. ఓం నమః శివాయ.